సో మూడు ఫెస్ట్ మూడు మేనిఫెస్టోలతో సిద్ధంగా ఉన్న సీఎం జగన్. సో ఏపీలో చూసుకున్నట్లయితే ration card వారికి వరాల జల్లు అయితే కురిపించబోతున్నారు. మొత్తంగా మూడు మేనిఫెస్టోలను అయితే సిద్ధం చేస్తున్నారు. జగన్ అనే నేను మరో డెబ్బై మూడు రోజుల్లో మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నాను. కౌంట్ డౌన్ క్లాక్ బోర్డులు ఆవిష్కరణ అయితే అవుతున్నాయి. లాంఛనంగా పార్టీ కార్యాలయంలో ఏర్పాటైతే చేశారు. వైసీపీ వైసీపీ సరికొత్త ప్రచారానికి సిద్ధమైతే సిద్ధమవుతుంది. ముందుగా జగన్ ముందు మూడు మేనిఫెస్టోలు అయితే ఉన్నాయన్నమాట. మొత్తంగాన కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్, ఐప్యాక్, సామాజిక ఆర్థిక నిపుణుల బృందాలకు సంబంధించి ఈ మూడు సంబంధించి ప్రత్యేకంగా మూడు ఫెస్టో మూడు ఫెస్టోలను అయితే అంటే మూడు మేనిఫెస్టోలను అయితే సిద్ధం చేయడం జరిగింది. అయితే రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఒంటరి పోరాటం చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి తెచ్చేందుకు పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బహుముఖ వ్యూహాన్ని అనుసరిస్తున్నారు. సొంత ఫార్ములాను జనంలోకి మరోసారి బలంగా తీసుకెళ్లాలని పార్టీ నేతలు కేడర్కు దిశానిర్దేశం కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈయన అటు ఐప్యాక్ సంబంధించి ఇటు సామాజిక ఆర్థిక నిపుణులకు సంబంధించి ఈ బృందాలు ఒక అదొకటి ఐప్యాక్ ఒక మేనిఫెస్టో విడుదల చేస్తుంటే సామాజిక ఆర్థిక బృందాలు మరొక మేనిఫెస్టోని ఇస్తున్నాయి. ఇక కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక మేనిఫెస్టోని ఇలా మొత్తం మూడు మేనిఫెస్టోలను అయితే రెడీ చేయడం అయితే జరిగిందనమాట. ఈ మూడు మేనిఫెస్టోల్లో మనం చూసుకున్నట్లయితే మరి మూడు మేనిఫెస్టోలో బెటర్గా ఏదైతే ఉంటాయో అందులో అన్నిటిని తీసుకొని మరొక కొత్త మేనిఫెస్టోని ప్రకటించడం అయితే జరుగుతుంది. ఇది మనకి ఒకటి రెండు రోజుల్లో అయితే పూర్తవుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఈ రోజే మేనిఫెస్టోలను అయితే సీఎంకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట ఈ మూడు మేనిఫెస్టోలని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. కొత్త కొత్త పథకాలను అయితే తీసుకురాబోతున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.